లెక్కింపు కొనసాగుతుంది. గత నెల 27న పోలింగ్ జరగగా ఈ ఉదయం 8 గంటల నుంచి నల్లగొండలోని వేర్ హౌసింగ్ కార్పొరేషన్ గోదాంలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. బ్యాలెట్ పద్ధతిలో ఓట్ల లెక్కింపు జరుగుతుండటంతో ఫలితాలు వెలువడేందుకు సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉంది. దీనిపై దూరదర్శన్ ప్రతినిధి మంజుల మరిన్ని వివరాలు అందిస్తారు.
సెల్లులు వాటి ఇక్కడ కౌంటర్ దగ్గర డిపాజిట్ చేసి వెళ్ళండి.
మంజుల, చెప్పండి, ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కౌంటింగ్ ఎలా సాగుతోంది?
ఏవి కూడా మీ వెంట తీసుకెళ్ళరాదు.
రవి, ఈ రోజు ఉదయం 8 గంటలకే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ సంబంధించి ప్రాసెస్ అయితే ప్రారంభమైంది. ఉదయం నుంచి బ్యాలెట్ బాక్స్ పద్ధతిలో ఈ ఓటింగ్ జరిగిన నేపథ్యంలో 25 ఓట్ల చొప్పున కౌంటింగ్ వాటిని కట్టలు కట్టే పనిని ప్రారంభించారు. ఈ రోజు మధ్యాహ్నం 3 వరకు ఈ కట్టలు కట్టే పని పూర్తవుతుంది. ఆ అనంతరం మొదటి ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తారు. ఒక్కొక్క రౌండ్ లో 46,000 ఓట్లని మొత్తం 7 రౌండ్లలో మొదటి విడత ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి రిజల్ట్ రానుంది. అయితే మొదటి ప్రాధాన్యత ఓట్లలో కనుక మొత్తం పోలైన ఓట్ల నుంచి ఇన్వాలిడ్ ఓట్లను తీసేస్తే ఉన్న ఓటింగ్స్ లో 50% ఎబోవ్ రావాల్సి ఉంటుంది. ఎవరికైతే వస్తుందో వారిని విజేతగా ప్రకటిస్తారు. మొదటి ప్రాధాన్యత ఓట్లు అయితే కనుక విజేత తెలియనట్టయితే మళ్ళీ రెండో ప్రాధాన్యత ఓట్లను తిరిగి లెక్కించడం ప్రారంభిస్తారు. దీనికోసం 2100 మంది సిబ్బందిని అయితే నియమించారు. మొత్తం 900 మంది ఒక్కొక్క షిఫ్ట్ లో పనిచేస్తున్నారు. మార్నింగ్ నుంచి ఒక షిఫ్ట్ 900 మంది ఇప్పటి వరకు కట్టలు కట్టారు. ఇప్పుడు రెండో షిఫ్ట్ కు సంబంధించి అధికారులు అయితే లోపలికి వెళ్తున్న పరిస్థితి ఉంది. దీనికోసం భారీ ఎత్తున బందోబస్తు చర్యలు కూడా చేపట్టారు. మొత్తం 800 మంది పోలీసులు ఈ 4 కౌంటింగ్ సెంటర్లో కూడా ఒక్కొక్క కౌంటింగ్ సెంటర్ లో మొత్తం 26 టేబుల్స్ వేశారు. మొత్తం 96 టేబుల్స్ ని వేశారు. దీనికి సంబంధించి సెక్యూరిటీ కూడా భారీ భద్రత ఏర్పాట్లు అయితే తీసుకున్నారు. లోపలికి ఎలాంటి సెల్ ఫోన్స్ కానీ వేటిని అలో చేయట్లేదు.
రైట్. అయితే మంజుల, ఫలితాలు ఎప్పటి వరకు వెలువడే అవకాశం ఉందనుకోవచ్చు?
ఈ రోజు రాత్రి 11 గంటల వరకు మొదటి ప్రాధాన్యతకు సంబంధించిన ఫలితం అయితే వచ్చే అవకాశం ఉందని కలెక్టర్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఓటింగ్ ఎంత కౌంటింగ్ ఎంత ఫాస్ట్ గా జరుగుతుందనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇది బ్యాలెట్ పేపర్ పద్ధతిలో ఉంది. మొత్తం 52 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అయితే మొదటి ప్రాధాన్యత ఓటు లెక్కించడం ఈ రోజు రాత్రికి అవుతుంది. అప్పటికి ఫలితం తేలనట్టయితే కనుక లీస్ట్ ఓటు వస్తాయో వాళ్ళందరి సెకండ్ ప్రాధాన్యత ఓటుని పరిగణలో తీసుకొని మళ్ళీ కౌంటింగ్ ప్రారంభిస్తారు. ఈ నేపథ్యంలో రేపు సాయంత్రం వరకు ఫలితం వచ్చే అవకాశం ఉంది.
Right, thank you.